వరకు నువ్వు నీ పాస్ట్ ఫిలింలో అదరగొట్టేశావు. ఇప్పుడు ఈ సినిమాలో నీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
నవీన్ అన్న నేను అయితే దుమ్ము దుమ్ము దులిపేశాం. చూస్తారా? చూస్తారా? Okay, thanks.
అసలు ఈ బుల్రాజ్ ఎనర్జీ ముందు మనం సరిపోతామా చెప్పండి? అరే ఏం తింటావు రా నువ్వు రోజు?
మీరు ఏం తింటారు?
నేను ప్రేమని తింటా.
ఆ?
ప్రేమ ప్రేమని తింటున్నా.
ప్రేమను తింటే ఎలా?
మరి ప్రేమని తింటున్నాను కాబట్టి ఇంత అందంగా ఉన్నా. నువ్వేం తింటావు రోజు?
ప్రేమను తింటే మనం బతకాలంటే ఫుడ్ తినాలిగా.
మరి అదే ఏం ఫుడ్ తింటావు అని అడుగుతున్నా రోజు. ఇంత ఎనర్జీ
ఆ, మీరు నేను రైస్ తింటా. రైస్ రైస్
ఏంటి రైస్ తింటేనే నీకు ఇంత ఎనర్జీ వస్తుందా? మీ పక్కన మీ మీను డార్లింగ్ చెప్తుంది ప్రాన్ ప్రాన్ తింటాడని చెప్పి.
with prawn with rice.
అబ్బా, సో అది ఎనర్జీ కావాలంటే భీమవరంలోని మీరు వండిన ప్రాన్ తింటే ఎనర్జీ వస్తుంది. కానీ మా అందరికీ మాత్రం, మా మీను గారికి మా అందరికీ మాత్రం మీరు చూపించే ప్రేమ తింటే ఎనర్జీ వస్తుంది. సో మీరు ఇలానే మీ ప్రేమను అందించాలని కోరుకుంటూ ఇంకొక టూ త్రీ మినిట్స్లో మన రాజుగారి ఎంట్రీ ఉండబోతుంది. సో మీరు ఎవరైనా Meenakshi గారికి ఏమైనా అడగాలి అనుకుంటున్నారా? సరే నేను మైక్ ఇస్తా, మీరు అక్కడి నుంచే అక్కడి నుంచే అడగండి, ఓకేనా?
కన్నా.